మీరు చేసే లైక్, కామెంట్ ద్వారా ఈ వీడియో అనేది ఇంకెక్కువ మందికి రీచ్ అవుతుంది. అది మాకు బాగా హెల్ప్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేయండి అండ్ వెళ్తూ వెళ్తూ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.
Hi friends, welcome back to our channel R S R bikes. Friends, ఈరోజు మీ ముందుకు సేల్కి తెచ్చిన వెహికల్ వచ్చేసి Pulsar one fifty అండి. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి రెండు వేల పదమూడు మోడల్, ఫుల్ కండిషన్లో ఉందండి. ఎటువంటి రిమార్క్ అయితే లేదు, ఎటువంటి పెండింగ్ అయితే లేదు. ఈ వెహికల్ యొక్క లొకేషన్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లా ప్రొద్దుటూరులో ఉందండి. ఫుల్ కండిషన్లో ఉందండి, సింగిల్ హ్యాండ్ ఓనరు. ఇంకా కొన్ని కొన్ని చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి. ఫ్రెండ్స్, మీరు కూడా మన ఛానల్లో మీ వెహికల్ని సేల్ చేయాలనుకుంటున్నా వెంటనే స్క్రీన్ పైన ఇచ్చిన మొబైల్ నెంబర్కి అయితే వాట్సాప్లో ఫొటోస్ అండ్ డీటెయిల్స్ అయితే షేర్ చేయండి. ఇంకో చిన్న మాట ఫ్రెండ్స్, మీరు మీ వెహికల్ని మార్కెట్ ప్రైస్ కంటే ఎక్కువ లాభంతో అమ్మాలనుకుంటే వద్దండి, నా ఛానల్లో అయితే పంపకూడదు. ఎందుకంటే మార్కెట్ రేట్ ప్రైస్ అయితే నేను అమ్మగలుగుతాను, తక్కువ రేటు అటో ఇటో మాట్లాడగలుగుతాను. ఎక్కువ రేటు అమ్మాలి అనుకునే వాళ్ళైతే సెండ్ చేయొద్దండి, ఎందుకంటే మన ఛానల్ తక్కువ ధరకే సేల్ చేస్తాను, అందువల్ల కోసమే. ఫ్రెండ్స్, ఈరోజు ఇంకా వీడియోలోకి వెళ్తే మీ ముందుకు తెచ్చిన వెహికల్ వచ్చేసి Pulsar one fifty అండి. ఇక కండిషన్ విషయానికి వస్తే, టైర్స్ విషయానికి వస్తే ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఫ్రంట్ టైర్ ఉందండి, బ్యాక్ టైర్ అయితే సిక్స్టీ పర్సెంట్ అయితే ఉందండి. ఇక లొకేషన్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లా ప్రొద్దుటూరులో ఉందండి. ఇక ఫ్రెండ్స్, మన ఈ సబ్స్క్రైబర్ అయితే ఈ వెహికల్ యొక్క ఓనర్ అండి. ఇక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేశారు. ఇంకా ఎటువంటి రిమార్క్ అయితే లేదని చెప్పారు. బ్యాక్ సైడ్ అయితే నెంబర్ ప్లేట్ అయితే వేయించుకోవాలని చెప్పారు. ఇక ఇంజన్ పరంగా అయితే ఎక్సలెంట్గా ఉందండి, చాలా స్మూత్గా ఉందని చెప్పారు. ఇక friends, front tyre disc brake అయితే కొంచెం వర్క్ చేయలేదంట, అది మటుకు చెప్పారు, అది నేను కూడా చెప్తున్నాను. ఫ్రంట్ టైర్ అయితే డిస్క్ బ్రేక్ గడ్డగడ్డ సెట్ వేయించుకోవాలంట. ఇంకా ఏమైతే ప్రాబ్లం లేదు. ఆ రెండు ప్రాబ్లం అయితే ఉన్నాయి, నెంబర్ ప్లేటు, ఆ డిస్క్ బ్రేక్ ఒకటి, అది రెండు ప్రాబ్లం అంతేనండి. అన్నీ వర్కింగ్ అంట, ఫుల్ కండిషన్లో ఉందని చెప్పారు, ఎటువంటి రిమార్క్ అయితే లేదని చెప్పారు. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా మన ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ ఎవరికైనా కానీ షేర్ చేయండి. ఫ్రెండ్స్, లొకేషన్ చెప్పాను, కండిషన్ చెప్పాను, అన్నీ చెప్పాను. ఫైనల్ రేట్ వచ్చేసి మన ఓనర్ గారి ప్రైస్ వచ్చి ఇరవై ఎనిమిది వేలు చెప్తున్నారు. బర్గిన్ అయితే ఉంటుంది, ఖచ్చితంగా కాంటాక్ట్ కావండి, నెంబర్ అయితే ఇస్తాను డిస్క్రిప్షన్లో.